అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD NEWS KNR.
Karimnagar పట్టణ ప్రజలు మరియు కొత్తపల్లి పట్టణ ప్రజలందరికీ మరియు మా యొక్క ప్రజాప్రతినిధులందరికీ, బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఎందరో త్యాగమూర్తుల త్యాగ ఫలితమే ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకల రోజున ఎంతో వాళ్ళను తలుచుకొని దినోత్సవ వేడుకలు జరుపుకుంటారు. కాబట్టి మరొక్కసారి మీ అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రుద్రరాజు, కొత్తపల్లి మున్సిపల్ చైర్మన్, కరీంనగర్ జిల్లా.
చొప్పదండి నియోజకవర్గం, గంగాధర మండలం, కొండన్నపల్లె, నేలకొండపల్లె గ్రామ ప్రజలకు స్వతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. మరియు మన చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యమన్న గారికి స్వతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. తాజా మాజీ సర్పంచ్ రేళ్ల జమున శ్రీనివాస్.
దేశరాజపల్లి గ్రామ మాజీ సర్పంచ్ కోల రమేష్. మా దేశరాజపల్లి గ్రామ ప్రజలకు, అక్కా చెల్లెళ్ళకు, అన్న తమ్ముళ్లకు, మా రామడుగు మండల ప్రజలందరికీ, చొప్పదండి నియోజకవర్గ ప్రజలకు, మా చొప్పదండి శాసనసభ్యులు మేడిపల్లి సత్యమన్న గారికి పంద్రా ఆగస్టు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.
ఆగస్టు పదిహేను స్వాతంత్ర దిన స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా అన్ని వెల్చాల గ్రామ ప్రజలకు మరియు అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్ళకు ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ, మరియు రామడుగు మండల్, కరీంనగర్ జిల్లా ప్రజలకు మరియు మా చొప్పదండి శాసనసభ్యులైన మేడిపల్లి సత్యన్న గారికి మరియు రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి మరియు రాష్ట్ర మంత్రివర్యులు శ్రీధర్బాబు గారికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఇటువంటి పదవులు వాళ్ళు సుతం ఇంకా ఎన్నో పొందాలని కోరుకుంటూ, నా పేరు కాడే శంకర్, వెల్చాల ఎక్స్ సర్పంచ్.
మనము ఈరోజు స్వాతంత్ర దినోత్సవము జరుపుకుంటున్నాము. మరి స్వాతంత్ర దినోత్సవం స్వాతంత్రం పొందడంలో మన యొక్క త్యాగధనులు ఎందరో మహానుభావులు వారి యొక్క సర్వస్వము కోల్పోయి జీవితాలను అర్పించి పొందిన ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవమును మనము ఘనంగా నిర్వహించుకున్నందుకు వారందరికీ మనము ధన్యవాదం తెలుపుకుంటున్నాము. మరి అదేవిధంగా చొప్పదండి నియోజకవర్గ ప్రజలకు, కరీంనగర్ నియోజకవర్గ ప్రజలకు, మరి మన గ్రామ వెలిచాల గ్రామ ప్రజలకు కూడా శుభ ప్రజలకు కూడా స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మరి ముఖ్యంగా మన మేడిపల్లి సత్యం గారు కూడా, ఎమ్మెల్యే గారికి కూడా శుభాకాంక్షలు తెలియపరచుకుంటున్నాను. నా పేరు దొమ్మాటి శంకరయ్య, వెల్చాల గ్రామం, రామడుగు మండలం. నేను రిటైర్డ్ మేనేజర్.
గ్రామ ప్రజలకి, దేశరాజుపల్లె అన్న తమ్ములకు, అక్క చెల్లెళ్ళకు రాఖీ పండుగ మరియు పంద్రాగస్టు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని, మన గ్రామం ఇంకా అభివృద్ధి చెందాలని, మన గ్రామం మీద గౌరవ ఎమ్మెల్యే గారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, ఇంకా మెరుగైన అభివృద్ధిని చూడాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. నా పేరు Dubbala Ellesh Kumar, senior ward member, Desarajupalli.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు all force colleges Karimnagar, Paramita schools Mankammathota Padmanagar Karimnagar, S V J C colleges Tirutopalle Karimnagar, Tejas colleges and defence academy Kothapalli Karimnagar, Sri Chaitanya colleges Karimnagar, Saint George International C B S E school Kothapalli, Paradise schools Rekurthi Karimnagar, Maner schools Mankammathota Padmanagar Karimnagar, the Oxford schools Ramnagar Kamanpur Karimnagar, Bansal classes junior colleges court చౌరస్తా Rekurthi Karimnagar, Trinity colleges Karimnagar, Atom coaching and tuitions housing board చౌరస్తా కరీంనగర్.
జాతీయ జెండాను ఆవిష్కరిస్తున్న urban bank chairman Gaddam Vilas Reddy గారు. ఈ సందర్భంగా భారత స్వాతంత్రోద్యమంలో ఈ విధంగా అలనాటి జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ ఉద్యోగానికి సంబంధించిన.
మరిన్ని వార్తలు వార్తా కథనాలకు మాకు సహకరించండి, సబ్స్క్రైబ్ చేయండి. కార్యక్రమము సమాప్తము. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.